సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ కృష్ణారామరెడ్డి, పుడమి అగ్రిమార్ట్. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం దుంపపుచ్చు పురుగు. దాన్ని రైజోబియం వీవిల్ అని కూడా అంటారు. ఇది నల్ల రంగులో ఉండి ముందర నోటి భాగంలో కొమ్ములుండి అరటి పంటలో తీవ్రమైన నష్టాన్ని కలుగజేస్తుంది. సో నిన్న మనం పెట్టిన ఈ అరటిలో సిగటోక తెగులు నివారణ గురించి పెట్టిన వీడియోకి మంచి స్పందనలు ఇచ్చినందుకు రైతు సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. సో ఈ రైజోబియం వీవిల్ గురించి మనం ఈరోజు కొద్దిగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఈ రైజోబియం వీవిల్ అనేది అరటి తోటలో ఈ మధ్య ఎక్కువ వ్యాప్తి చెందుతూ ఉంది. సో దీన్ని దుంపపుచ్చు పురుగు అని కూడా అంటారు. ఇది ప్రధానంగా అరటి చెట్లు ఒక నాలుగైదు నెలల వయసుకు వచ్చి కాండం మంచిగా ఒక సైజుకి వచ్చినప్పుడు ఇది సో ఇది కాండంలోనికి ఎంటర్ అవుతుంది. సూడోస్టెమ్ అంటారు మనం. అరటిలో యాక్చువల్గా కాండం ఉండదు, సూడోస్టెమ్ ఉంటుంది. సో ఈ సూడోస్టెమ్లో ఇది ఎంటర్ అయిపోయి చిన్న చిన్న రంధ్రాలు, అంటే నల్లటి రంధ్రాలు ఏర్పాటు చేసి లోపలికి వెళ్ళి లోపల కాండాన్ని కత్తిరిస్తూ తన ఆహారాన్ని తింటూ అక్కడే సంతానాన్ని వృద్ధి చేస్తూ సో అది అరటి చెట్టును తీవ్రంగా నష్టం చేస్తుంది. దీనికి ఫస్ట్ మనం దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటే, ఫస్ట్ ఆకులన్నీ పచ్చగా వడలిపోయినట్టు అనిపిస్తాయి. అంటే ఆకులు పసుపు పచ్చ వర్ణంలోకి మారి నీటి ఎద్దడి వచ్చినప్పుడు ఎట్లయితే ఉంటుందో అలాగే చూపిస్తుంది. సో రెండోది, కాండం కూడా కొంచెం మెత్తగా అయిపోతూ కలర్ మారుతూ, అంటే గోధుమ రంగు కలర్లోకి మారుతూ అక్కడ పూర్తిగా మెత్తగా అయిపోయి చెట్టు విరిగి కింద పడడం జరుగుతుంది. సో చెట్టు విరిగి కింద పడిన తర్వాత ఇంకా మనకు ఆ చెట్టు నుంచి ఎటువంటి ఇది రాదు. అది కూడా ఇది దాని చుట్టుపక్కల ఉన్న చెట్లకు మాత్రమే తిరుగుతూ ఉంటుంది. సర్క్యులర్ ఫామ్లో, ఇట్లా రౌండ్ ఫామ్లో సర్క్యులర్గా తిరుగుతూ నష్టం చేస్తుంది. కాబట్టి ఒక చెట్టు కింద పడిన వెంటనే దాని పక్కన ఆనుకొని ఉన్న నాలుగైదు చెట్లకి ఇది ఖచ్చితంగా సోకుతుంది. సో ఇది చాలా ప్రధా ప్రమాదకరమైనది. రైతులు దీన్ని గుర్తించాలి. గుర్తించి వెంటబడే తగు చర్యలు తీసుకుంటే దీన్ని మనం సులభంగా నివారించవచ్చు. సో అందుకనే రైతులు ఎప్పుడైనా ఆకులు ఎండిపోయినప్పుడు ఇది పనామా తెగులేమో లేకుంటే ఇదేమన్నా సిగటోకనేమో అట్లా అనుకోకుండా ఫస్ట్ కాండంను కూడా మీరు గమనించండి. కాండం మీద ఏమన్నా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయేమో గమనించండి. సో దీనికి మనం నివారణ చర్యలు ఏం తీసుకోవాలంటే, సో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు నలభై గ్రాములు ఒక చెట్టుకు, లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ పది గ్రాములు ఒక చెట్టుకి మనం ఒక చెట్టు చుట్టూ పది సెంటీమీటర్ల లోతులో గుంత తీసి ఆ గుంతలో ఈ కార్బోఫ్యూరాన్ లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ గుళికలను వేసి మట్టి కప్పి సో దీన్ని మనం నీళ్ళు తర్వాత నీరు పెట్టడం ద్వారా ఈ పురుగును మనం సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు.
సో అలాగే అలాగే ఇంకొంతమంది రైతులు మన ఏరియాలో నాకు తెలిసి చాలా సంవత్సరాల నుంచి మీకు క్లోరోఫైరిఫాస్ను కూడా డ్రిప్లో వదలడం అలవాటు. సో క్లోరోఫైరిఫాస్ రైతుల ఇంతకుముందు వాడిన వారి అభిప్రాయాల మేరకు అది కూడా బాగానే పనిచేస్తుంది. సో ఇంకా మన పక్కన ఉన్న చిక్బల్లాపూర్ కర్ణాటక ఏరియాలోని రైతులైతే వాళ్ళు మన క్లోరోఫైరిఫాస్ని ఇంజక్షన్ల ద్వారా కూడా మనకి మొక్కకి వేస్తున్నారు అనమాట. అంటే ఈ ఇంజక్షన్ క్లోరోఫైరిఫాస్ ద్రావణాన్ని మనం ఏం చేయాలంటే భూమికి రెండు అడుగుల ఎత్తులో పైన ఇలా వంపుగా ఇంజక్షన్ పెట్టి భూమి సైడ్కు ఇంజక్షన్ పెట్టి మనము ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఇంజక్షన్ పెట్టి ఇంజక్షన్ వేసి ద్రావణాన్ని స్టెమ్లోకి పంపించడం ద్వారా కూడా దీన్ని నివారించవచ్చు. సో రెండు భూమికి రెండు అడుగుల ఎత్తులో ఒక ఇంజక్షను, అక్కడి నుంచి రెండు అడుగుల ఎత్తులో ఇంకొక ఇంజక్షన్, అంటే ఒక మొక్కకు రెండు ఇంజక్షన్లు క్లోరోఫైరిఫాస్ ఇంజక్షన్లు వేయడం ద్వారా కూడా ఈ పురుగు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారని కర్ణాటకకు సంబంధించిన రైతుల అభిప్రాయాల మేరకు కూడా మనం తెలుసుకోవడం జరిగింది. కానీ మన ప్రభుత్వం, మన ఉద్యానవన శాఖ వారు సూచించిన సిఫారసులు అయితే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అయితే నలభై గ్రాములు ఒక మొక్కకి, లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ అయితే పది గ్రాములు ఒక మొక్కకి పది సెంటీమీటర్ల లోతులో గుంత తీసి మనం దీన్ని గుంతలో మట్టి కింద బూడ్చి పెట్టి తర్వాత నీళ్లు వదలడం మనము చేయాలి. అలాంటప్పుడు మనం దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో ఇంకా యాజమాన్య పద్ధతుల విషయానికి వస్తే యాజమాన్యానికి సంబంధించి అరటి మొక్కలను మనం ఎంచుకునేటప్పుడే ఇలాంటి అంటే పురుగు లేదా సిగటోక తెగులు లేదా ఇలాంటి ఎటువంటి రోగాలు లేని తల్లి మొక్క నుంచి సేకరించబడిన టిష్యూస్ నుంచి డెవలప్ చేసిన అరటి మొక్కను ఎంచుకోవడం చాలా మంచిది. అందుకే నమ్మకమైన కంపెనీల దగ్గర చాలా క్వాలిటీ మెయింటైన్ చేసే దగ్గర మనం మొక్కను తీసుకోవాలి. సో రెండోది ఏంటంటే భూమికి భూమికి ఆడ దగ్గరలో ఉన్న మనకు పిలకలు వస్తుంటాయి కదా, అవి అవసరం లేనివి ఎప్పటికప్పుడు కత్తిరించి అక్కడ మనం నీట్గా పెట్టుకోవాలి. సో భూమిలో ఎటువంటి గడ్డి లేదా అంటే అరటి చెట్ల మధ్యలో ఎటువంటి గడ్డి లేదా ఇతర ఏమి ఆకులు కానీ ఇలాంటివి ఏమి లేకుండా మనం యాజమాన్య పద్ధతులు చేసుకోవాలి. ఇదే కాకుండా మనము ఒకే అరటి పంటను మార్చి మార్చి మనం అదే పంటనే పెడుతుంటాం కాబట్టి పంట తీసి పంట పెట్టే లోపల మళ్ళీ మనం భూమిలో వేప చెక్క కానీ తర్వాత ఆముదం చెక్క కానీ వేసుకొని భూమిని బాగా కలియదున్నితే భూమిలో ఉన్న లార్వాలు కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంది. ఇదొక మంచి యాజమాన్య పద్ధతి. సో ఇంకొక యాజమాన్య పద్ధతి ఏంటంటే పంట మార్పిడికి ఒకవేళ వీలైతే పంట మార్పిడి కూడా దీనికి చాలా ఉపయోగపడుతుంది. లేదు మనం అరటి కంటిన్యూస్గా పెట్టుకోవాలనుకుంటే పంట తీసి పంట పెట్టినప్పుడు మనం అక్కడ ఉన్న ఏదైతే ఇన్ఫెస్టేషన్ ఏదైతే పురుగుకు లోనైన ఈ పురుగు బారిన పడిన ఈ అరటి మొక్కలను తీసి మనం బయట వేసుకోవాలి, మన పొలంలోనే వేసుకోకూడదు. బయట వేసిన తర్వాత వాటిని కాల్చివేయాలి. లేదు కొందరు రైతులు అక్కడే వేయడం వల్ల ఆ పురుగు మళ్ళీ అక్కడే తోటలో మనకు వ్యాప్తి చెందుతుంది. సో ఇలాంటి పద్ధతుల ద్వారా ఈ దుంపపుల్లు లేదా రుజ్ రైజోబియం వీవిల్ లేదా బనానా సూడోస్టెమ్ బోరర్ ఈ పురుగుని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాము. సో మాకు మీరు ఇట్లానే సహకరించండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని ఇంకొకరికి షేర్ చేయండి. సో ఇంతసేపు ఈ కార్యక్రమాన్ని చూసినందుకు రైతు సోదరులకి నమస్కారాలు.